స్కాలర్షిప్లు వెంటనే జిందాబాద్ SFI, జిందాబాద్ ఎస్ఎఫ్, జిందాబాద్ SFI. విడుదల చేయాలి స్కాలర్షిప్లు వెంటనే, స్పందించాలి రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే, స్పందించాలి రాష్ట్ర విడుదల చేయాలి రియంబర్స్మెంట్ వెంటనే, విడుదల చేయాలి స్కాలర్షిప్లు వెంటనే, విడుదల చేయాలి స్కాలర్ చేయాలి రియంబర్స్మెంట్ వెంటనే, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. స్కాలర్షిప్లు వెంటనే. జిందాబాద్ SFI, జిందాబాద్ SFI. పరిష్కరించాలి విద్యారంగ కూడా ఏడు నెలలు గడుస్తున్నా కూడా ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేని పరిస్థితి ఉన్నది. అంటే ఒక ప్రభుత్వంలో ఈరోజు అనేక శాఖలకు ఈరోజు మంత్రులు కేటాయించారు. ఈరోజు ప్రతి ఒక్కరు చదువుకుంటేనే జ్ఞానం. మూడు జిల్లాల్లో కలెక్టరేట్ల ముందు ఆందోళన చేయడం జరుగుతుంది. ఈ ఆందోళన దేనికోసం అంటే ఈ రాష్ట్రంలో ఈరోజు మూడోసారి ప్రభుత్వం పరిష్కరించాలి ప్రభుత్వ జూనియర్ కళాశాల సమస్యలను, పరిష్కరించాలి Jagtial జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలను, విడుదల చేయాలి స్కాలర్షిప్లు వెంటనే, విడుదల చేయాలి రియంబర్స్మెంట్ వెంటనే, విడుదల చేయాలి. SFI స్పందించాలి రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే. We want, we want, we want, we want. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు. రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే. జిందాబాద్ SFI, జిందాబాద్ SFI.
We want justice. We want justice. We want justice.
S F.
పోరాడదాం విద్యార్థుల సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం విద్యార్థుల సమస్యలు పరిష్కరించేంత వరకు.
విద్యార్థుల సమస్యలపై
స్పందించాలి, స్పందించాలి.
స్పందించాలి. కలెక్టర్ విద్యార్థుల సమస్యలపై
స్పందించాలి, స్పందించాలి.
జిందాబాద్ S F I రావాలి కలెక్టర్ గారు బయట. ఈరోజు SFI Telangana రాష్ట్ర కమిటీ పిలుపు భాగంగా SFI Jagtial జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ధర్నా ఉద్దేశం ఏంటంటే, ఈరోజు Telangana రాష్ట్రంలో మొన్ననే ఎలక్షన్ జరిగితే ఈరోజు నూతన ప్రభుత్వం ఏర్పడింది. ఈరోజు నూతన ప్రభుత్వం ఏర్పడిన కాంచెలి రాష్ట్రంలో విద్యారంగ సమస్యలపై ఇప్పటివరకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించిన పరిస్థితి ఉన్నది. ఈరోజు మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, కొత్త ప్రభుత్వం ఏర్పడింది కానీ పాత బకాయిలు ఈరోజు విద్యార్థులకు రావాల్సిన తీర్చరా? ఈ రాష్ట్రంలో దాదాపుగా ఎనిమిది వేల రెండు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ రావాల్సి ఉన్నది. ఇప్పటికే విద్యార్థులు చదువులు అయిపోయి ఈరోజు ఉన్నత విద్యకు పోదామంటే ఈరోజు విద్యార్థుల స్కాలర్షిప్ రాకుండా సర్టిఫికేట్లు ఇవ్వని పరిస్థితి ఉన్నది. దాంతోపాటు ఈ రాష్ట్రంలో బడ్జెట్ కళాశాలలు, ప్రైవేట్ డిగ్రీ జూనియర్ కళాశాలలు ఈరోజు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల ఇప్పటికే మూతపడుతున్న పరిస్థితి ఉన్నది. స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ రాక ఈరోజు జీతాలు ఇవ్వని పరిస్థితి, రెంట్ కట్టని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి SFI demand చేస్తున్నాం, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఈరోజు విడుదల చేయాలి. దాంతోపాటు ఈరోజు ప్రతి విద్యార్థులకు అందరికీ ఈరోజు సమానమైన విద్యను అందించాలి. దాంతోపాటు Telangana రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వ విద్యారంగంలో అనేక సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాల అనేక సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఖాళీగా ఈరోజు లెక్చరర్ పోస్టులు ఈరోజు భర్తీ చేయని పరిస్థితి ఉన్నది, పీడీ పోస్టులు ఈరోజు భర్తీ చేయని పరిస్థితి ఉన్నది. దాంతోపాటు ఈరోజు JAGTIAL ఈరోజు శిథిలావస్థలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు విద్యారంగ సమస్యలను తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పరిష్కరించాలి. దాంతోపాటు ఈరోజు సంక్షేమ హాస్టల్లో పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులు ఈరోజు ఉంటున్నారు. ఈ విద్యార్థులకు అందరికీ పెరిగిన ధరకు అనుగుణంగా మూడు వేల ఐదు వందల రూపాయల కా మెస్ ఛార్జీలు ఇవ్వాలి. ఈరోజు పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు. ఈరోజు జైల్లో ఉన్న విద్యా ఖైదీకి ఈరోజు ఇచ్చినంత మా ఇచ్చినంత కూడా ఈరోజు చదువుకునే విద్యార్థులకు ఈరోజు కేవలం పదిహేను వందలు మాత్రమే ఇస్తున్నారు. కాబట్టి SFI డిమాండ్ చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల రూపాయల ఈరోజు మెస్ కాస్పోర్టింగ్ ఛార్జ్ ఇవ్వాలి. దాంతోపాటు తక్షణమే Jagtial జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. పరిష్కరించకుండా రానున్న రోజుల్లో కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రజనీకాంత్ SFI రాష్ట్ర ఉపాధ్యక్షులు. వందల పద్నాలుగు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈరోజు విద్యార్థులకు గతంలోని ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే గతంలో ప్రవేశపెట్టింది. ఇప్పటికీ రాష్ట్రంలో విద్యార్థులు